సో ఇప్పుడు ఇక్కడ మనం చెప్పుకునే విషయం ఏంటంటే, ఇద్దరు కుమారులు ఉన్నాడు. వాళ్ళు చిన్నవాడు నా ఆస్తి బాబు నాకు ఇచ్చే, నేను నీ ఇంట్లో అన్నాడు. అదేంద్రా అంత బాగానే ఉంది కదా, నీకు నాకు సమస్యలు ఏం లేవు కదా, ఎందుకు నేను ఈ డబ్బులు నీకు ఎందుకు కావాలి అంటే, నాకు ఎన్నో అవసరం లేదు, నా దగ్గర ఒక బిజినెస్ ప్లాన్ ఉంది, ఆ బిజినెస్ నేను ప్లాన్ చేస్తున్నాను, సో నా డబ్బులు నాకు ఇచ్చేస్తే, నా భాగం నాకు ఇచ్చేస్తే నా బిజినెస్ నేను చేసుకుంటాను, మంచిదేగా, తప్పేం లేదు కదా. నా వాయిస్ లేదు వినిపిస్తుంది కదా మీకు, అందులో తప్పేమనుందా? లేదు. అయితే తండ్రి కొడుకు యొక్క ఒపీనియన్కి తండ్రి బాధపడ్డాడో సంతోషపడ్డాడో అక్కడ పూర్తిగా రాయబడలేదు, కానీ ఆస్తి భాగం అయితే ఇచ్చేసాడు. తన భాగం తనకిచ్చి సరే నీ ఇష్టం అన్నాడు. డబ్బు తీసుకెళ్ళాడు తీసుకెళ్ళాడు ఎక్కడ పెట్టాడు, ఏం చేశాడు, అక్కడ మాత్రం దుర్వ్యాపారం అని ఉంది. ఏమనుంది? దుర్వ్యాపారము అని ఉంది. దుర్వ్యాపారం అంటే దురుద్దేశంతో చేసే వ్యాపారం, అలాగే దుర ఆశతో చేసే వ్యాపారం, దుర్మార్గమైన వ్యాపారం. మీరు చెప్తున్నాను బైబిల్ ఏం తెలియజేస్తుంది అంటే దుర్వ్యాపారం పనికిరాదు. వ్యాపారం ఏదైనా దుర్వ్యాపారం పనికిరాదు. ఆ దుర్వ్యాపారంలో కూడా మీరు అసలు పెట్టకూడదు, పెట్టినోడి దగ్గరికి వెళ్ళి కూడా పని చేయకూడదు. ఏంటి దుర్వ్యాపారం? ఇప్పుడు మనం చూస్తే చాలా చోట్ల చాలా చోట్ల చాలా చోట్ల దుర్వ్యాపారం చూస్తే బెట్టింగ్ యాప్స్, డబ్బు పెడతారు, ఒకే సెకండ్లో డబ్బులు వచ్చేస్తే చూసుకుని ఈ పూట మనం ఎట్లాంటి మామూలు లేదు మనం అయిపోతాం అని చెప్పేసి రాత్రి రాత్రి కోటీశ్వరుడు అనేటువంటి దురాశ. ఇవాళ నేను దురాశ గురించి మాట్లాడట్లా, దుర్వ్యాపారం గురించి మాట్లాడట్లా. ఈరోజు నేను మాట్లాడుతుంది ఎదురు చూస్తున్న తండ్రి ప్రేమ. హల్లెలూయా. ఎదురు చూస్తున్నటువంటి తండ్రి ప్రేమ. మీ అందరికి పిల్లలు ఉన్నారు, మీ అందరికి కూడా కడుపు తొమ్మిది నెలలు మోసి, ఆ తొమ్మిది నెలల బిడ్డలను పెంచి, ఏమంటారు, ఆ వాళ్ళని మోసి కని పెంచి పోషించి ఒక ఒక ఎత్తుకు వచ్చిన తర్వాత, ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఈరోజు పిల్లలు మన మాట వినకుండా మన చేతుల్లో నుంచి వెళ్ళిపోయారు. ఏం చేస్తున్నారంటే లోకము పిల్లల్ని చేజార్చుకునేటట్టు చేస్తుంది. లోకము మన పిల్లల్ని లాక్కుంటుంది. లోక ఆశలు మన బిడ్డల్ని, లోక ఆశల వైపు మన బిడ్డల్ని అట్రాక్ట్ చేస్తుంది. జీవితం ఎలా ఉందంటే, నా లైఫ్ నేను అనుకున్నట్లుగా ఉండాలనే ఆశతో సంతోషాన్ని వెతుక్కుంటూ నేటి తరము, నేటి యువతరము, ఎస్పెషల్లీ నేటి యువతరము వారి సొంత అభిప్రాయాల మీద, సొంత నిర్ణయాల మీద, వారి యొక్క మాటకు విలువ ఇవ్వరేమో అని పేరెంట్స్ మీద అనుమానపడి, ఖచ్చితంగా మా పేరెంట్స్కి నా ఒపీనియన్ నచ్చదు అనేటువంటి ఆలోచనలో పెట్టుకొని ఏవో మాయమాటలు చెప్పి తల్లిదండ్రుల దగ్గర నుంచి దూరం అయిపోతున్న పిల్లలు మనం చూస్తూనే ఉన్నాం. నేటికి కూడా వాళ్ళ ఇండిపెండెన్స్ని గౌరవించకపోతే ఖచ్చితంగా వాళ్ళ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల మీద ఖచ్చితమైనటువంటి తిరుగుబాటును చేసేటువంటి రోజుల్లో మనం ఉన్నాము అంటే ఖచ్చితంగా ఎటువంటి అనుమానం సందేహం లేనే లేదు. ఎందుకు ఈ మాట నేను మాట్లాడుతున్నానంటే, నా ఇష్టం, నా స్వేచ్ఛ, నా జీవితం, నా బ్రతుకు, నాకు నచ్చినట్లు నేను ఉంటాను, నన్ను ఎవడు అనడానికి వీల్లేదు. దీని ముందు ఎవడు అడ్డొచ్చినా దాన్ని ఎంత స్థాయి ఏ పరి పరిణామ స్థానానైనా ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. రేపు నీవు నేను కూడా అంతే ఉండాలి. వస్తుంది. కుమారుడు ఏమడిగాడంటే, నా ఇష్టం వచ్చిన వ్యాపారం నేను చేసుకున్న ఆస్తి నాకు ఇచ్చా అన్నాడు. వెళ్ళాడు, అద్భుతమైన వ్యాపారం చేశాడు. అలా అది ఏ వ్యాపారం కానీ డబ్బులు మొత్తం అయిపోయింది. మీరు కూడా చాలాసార్లు ఏం చేస్తారంటే దేవునికి వ్యతిరేకంగా కొన్ని వ్యాపారాలు చేస్తే కుదరదు, దుర్వ్యాపారాలు అసలే కుదరదు, నష్టం ఖచ్చితంగా పోతారు. నాయన నేను చేసే వ్యాపారం రైటా రాంగా అని మీరు ఒకవేళ విచారించాలనుకుంటే నా తర్వాత మాట్లాడాడు. కానీ ఏదేమైనా దుర్వ్యాపారం పనికిరాదు. ఏ కష్టం చేసినా లాభమే కలుగునని దేవుడు చెప్పాడు. కష్టం చేస్తే లాభం వస్తుంది. ఏం చేస్తే వస్తుంది? కష్టం చేస్తే లాభం వస్తుంది. బెట్టింగ్ పెడితే కాదు. కష్టపడి నేను కూడా బెట్టింగ్ పెట్టాను అన్నయ్య. కష్టపడండి, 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 కష్టపడి కూర్చొనైనా కానీ నించోనైనా కానీ కంప్యూటర్ ముందే లేకపోతే ఎక్కడైనా కానీ కష్టపడండి. దానిలో నిజాయితీ ఉండాలి, దాంట్లో ఆనందం ఉండాలి, దాంట్లో ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి. సరే, ఆ విషయం పక్కన పెడితే ఎంత నష్టపోయాడంటే తన జీవితంలో తన దే దూరదేశానికి వెళ్ళి అక్కడ ఆస్తినంతా పాడు చేసుకొని తండ్రిని వదిలిపెట్టి వెళ్ళిపోతే స్వేచ్ఛ ఉంటుంది అనుకున్నాడు మనోడు. ఏమనుకున్నాడు? తండ్రిని వదిలిపెట్టి వెళ్ళిపోతే స్వేచ్ఛ ఉంటుంది అనుకున్నాడు. చివరికి ఏం కా తనకున్న స్నేహితులు వెళ్ళిపోయి డబ్బు డబ్బు వెళ్ళిపోతే మాత్రం మన పక్కన ఎవరు ఉంటారు? మళ్ళీ చెప్తున్నాను, డబ్బు ఉంటేనే మన పక్కన ఉంటారు. వన్స్ మన దగ్గర డబ్బు అయిపోయిందంటే మన ప్రాణ స్నేహితులు అనుకున్న మీ పిల్లలకి చెప్పండి, వాళ్ళ గురించి కూడా, ఎలాంటి వాళ్ళ గురించి కూడా చెప్పండి, ఇప్పటి నుంచి నేర్పించండి. నేను సండే స్కూల్లో పిల్లలకి ఎంత బాగా నేర్చుకుంటున్నారంటే పిల్లలు ఎవరైనా అడగని చెప్తారు వాళ్ళు, సో బ్యూటిఫుల్, అసలు చాలా చక్కగా నేర్చుకుంటున్నారు పిల్లలు. ఇలా లేదు మేము ఇలా లేము, ఎన్విరాన్మెంట్ వేరేగా ఉంది సండే స్కూల్లో, పూర్తిగా అసలు ఇక్కడ ఉన్నాం ఇంకెక్కడ ఉన్నాం అనిపిస్తుంది. అలాంటి పిల్లలు చక్కగా నేర్చుకుంటారు. చిన్నతనం నుంచి వాళ్ళు నేర్పించండి, బుద్ధి జ్ఞానం నేర్పించాలి వాళ్ళకి, సర్వ సత్యం నేర్పించాలి. అయితే తండ్రి దగ్గర నుంచి వెళ్ళిపోయి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే స్వేచ్ఛ ఉంటుంది అనుకుని మొత్తం వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఈరోజు పిల్లలు అంతే, పొద్దున్న లెగిస్తే బయట ఉంటున్నారు, ఇంటి బయట ఉంటున్నారు. ఎందుకంటే ఇంటి బయట స్వేచ్ఛ, మనం అనుకుంటున్నాం ఆడుకుంటున్నారు అని వదిలేస్తున్నాం. కానీ వాళ్ళు ఏం వెతుకుతున్నారో తెలుసా? మన దగ్గర నుంచి దూరం అయిపోయి వాళ్ళ స్వేచ్ఛను వాళ్ళు ఎత్తుక్కోవటం ప్రారంభిస్తారు. అది కంటిన్యూ చేయొద్దా వద్దా అనుకో లిమిట్ పెట్టండి, టైం లిమిట్ పెట్టాలి. అయ్యా చిన్నపిల్లలు అన్నా ఆడుకుంటున్నారు అన్నా, జమాన్కి ఏం తెలుసు, లేకపోతే పర్వీన్కి ఏం తెలుసు, లేకపోతే రియానాకి ఏం తెలుసు అన్న వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. ఆ ఆటే చివరిని వాళ్ళు చివరికి వాళ్ళని ఏం చేస్తుంటుంది, చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా వాళ్ళని లోకం వైపు అట్రాక్ట్ చేస్తుంటుంది. తర్వాత వాళ్ళు ఇంట్లో ఉండడానికి ఇష్టపడరు. నీతో పాటు చక్కగా ఒకప్పుడు టీవీ చూసేవాళ్ళు, నీతో పాటు ఆనందించేవాళ్ళు, నీతో పాటలు పాడేవాళ్ళు, నీ అమ్మ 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 దగ్గరే ఉండేవాళ్ళు, అమ్మని దాటిపోయేవాళ్ళు. ఇప్పుడు అమ్మ అంటే పనికిరాదు.
ఎందుకంటే ఫ్రెండ్స్ కావాలి. మీ మీకేం తెలుసు? మీకు మీకేం తెలియదు. మా ఫ్రెండ్స్ బాగా తెలుసు, మా ఫ్రెండ్స్కి బాగా తెలుసు. మీకు ఒక విషయం చెప్పనా, వాళ్ళు ఏం తెలుసుకుంటున్నారో కూడా తెలుసుకోండి. అప్డేటెడ్ పేరెంట్స్గా ఉండాలి మీరు. టెక్నాలజీ నేర్చుకోండి, ఫోన్స్ నేర్చుకోండి. అన్న మరి చెప్పారన్న ఫోన్స్ నేర్చుకోండి, మాకు ఎప్పుడు ఫోన్లో అన్న మేము ఉండేది అంటే మీరు ఆ ఫోన్ కాదు, ఎట్ట కాదు నేర్చుకోవాల్సింది. పిల్లలు ఏది ఇష్టపడుతున్నారు, ఫోన్లో పిల్లలు ఏది ఇష్టపడుతున్నారు, ఇన్వాల్వ్ విత్ దెమ్, వాళ్ళతో కలిసి ఉండండి. ఈ తండ్రి ఆ కొడుకుకి అంత రెస్పెక్ట్ ఎందుకు ఇచ్చాడు తెలుసా? వదిలేసాడు ఎందుకు తెలుసా? ఈ తండ్రి ఆ కొడుకుని అంత ప్రేమించాడు కాబట్టి. మీ పిల్లల్ని మీరు ప్రేమించండి. మీ ప్రేమలో మీ ప్రేమలో వాళ్ళకి స్వేచ్ఛనివ్వాలి. మీ క్రమశిక్షణలో వాళ్ళ స్వేచ్ఛకు కాస్త బోర్డర్ వేయాలి. డిసిప్లైన్ ఎలా ఉండాలంటే పొద్దున సూర్యుడు ఎలా వచ్చి సాయంత్రానికి ఎలా అస్తమిస్తున్నాడో అలా ఉండాలి డిసిప్లిన్. ఈ టైంకి నేను రావాలి, ఈ టైంకి నేను పోవాలని సూర్యుడు ఎలా అయితే మనకి డిసిప్లిన్ నేర్పిస్తున్నాడు. ఈ టైంకి చంద్రుడు రావాలి, ఈ టైంకి జరగాలి, ఈ కాలంలో వర్షం రావాలి, ఈ కాలంలో ఎండ రావాలి. ఎంత డిసిప్లిన్ జరుగుతున్నాయి చూడండి. ఈ డిసిప్లిన్లో ఏది మిస్ అయినా అర్థమవుతుందా? జియోగ్రఫీలో మనం ఏది డిసిప్లిన్ మిస్ అయితే ఏమవుతుంది? Everything will be something different. న్యూస్లోకి వచ్చేస్తుంది. అది ఏదో జరగబోతుందంట, అది ఇటు జరిగిందంట, అది ఇటు వచ్చిందంట, ఈ గ్రహం అటు వెళ్ళిందంట, ఆ నక్షత్రం ఇటు రాలిపోతుందంట, ఈ సకలం వచ్చి నెత్తిలో పడిందంట. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే డిసిప్లైన్ ఎలా ఉండాలంటే దైవికమైన డిసిప్లిన్ ఉండాలి. దాన్ని మనం ఏదో డిసిప్లిన్ రేపు కర్ర పెట్టుకుని రెడీగా పెట్టుకుని వేసి కొట్టడం కాదు. ఎలా ఉండాలంటే ఆ ప్రేమతో నువ్వు చెప్పే ప్రతి మాట వాడి సూది గుచ్చుకున్నట్టు గుచ్చుకోవాలన్నమాట. అర్థమవుతుందా? ఖచ్చితమైనటువంటి తత్వం ఉండాలి. మనం ఒక్క మాట ప్రేమతో చెప్పించే discipline should be in the love, with love. అర్థమవుతుందా? ఏది దొరికితే తీసుకుని సరిస్తే వాతలు పడితే ఉపయోగం లేదు. అర్థమవుతుందా? Discipline should be with love. మీ ప్రవర్తనలో మీ యొక్క కుటుంబంలో ఉన్నప్పుడు పిల్లలకి స్వేచ్ఛనివ్వండి. ఆ స్వేచ్ఛ ఎలా ఉండాలంటే మీ ప్రేమను మించింది ఉండకూడదు. ఏ స్వేచ్ఛ అయినా నీ కంట్రోల్లో ఉన్నంత వరకే. దేశం, మన దేశంలో స్వేచ్ఛ ఉంటుంది. స్వేచ్ఛ మన రాజ్యాంగాన్ని దాటకూడదు. మన స్వేచ్ఛ, మన హక్కు ఏదంటారు, వీటన్నిటికీ లోబడి ఉండాలి. అప్పుడే మన స్వేచ్ఛకు ఆనందం కలుగుతుంది. అలాగే నీ పిల్లలు నీ స్వేచ్ఛలో ఉండాలి, నీలో ఉండాలి, నీతో ఉండాలి. ఓకే.